హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel S R K's Kitchen. మామిడికాయ ముక్కల పచ్చడి కనీసం టూ త్రీ మంత్స్ పాటు ఫ్రెష్గా ఉండి రుచిగా రావాలంటే ఈ పద్ధతిలో తయారు చేసుకోండి. ముందుగా పచ్చి మామిడికాయల్ని శుభ్రంగా కడిగేసుకున్నాక శుభ్రంగా ఉండే పొడి క్లాత్తో తుడుచుకోవాలి. మామిడికాయలపై కొంచెం కూడా తడి లేకుండా పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక పది నిమిషాల పాటు ఆరనివ్వండి. తర్వాత మామిడికాయలకు ఉండే ముచ్చికలను తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ చిన్న ముక్కల పచ్చడి ఎక్కువగా మనకి ఫంక్షన్స్లో వేస్తూ ఉంటారు. ఈ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండదండి. వన్ ఆర్ టూ మంత్స్ కోసం ఈ పచ్చడిని పెట్టుకోవచ్చు. మామిడికాయ లోపల టెంక రాకుండా పచ్చిగా ఉండే కాయలతో కూడా ఈ పచ్చడిని చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కరెక్ట్గా మెజర్మెంట్స్ తెలుసుకుంటూ కనీసం టూ త్రీ మంత్స్ పాటు ఫ్రెష్గా ఉండేటట్టు పచ్చడిని పెట్టుకుందామండి. ఒక మిక్సింగ్ బౌల్లో ఐదు కప్పుల మామిడికాయ ముక్కల్ని వేసుకోండి. మీరు కప్పును కానీ గ్లాసును కానీ దేంతో మెజర్ చేసుకున్నా ఒకే కప్పును కానీ గ్లాసును కానీ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవడానికి మెజర్ చేసుకోండి. అప్పుడే పచ్చడిలో ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్ క్వాంటిటీలో పడతాయి. ఐదు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు కారంని వేసుకోండి. మీరు తీసుకునే కారం ఘాటు ఎక్కువగా ఉంటే ముప్పావు కప్పు వరకు వేసుకోండి. ఇందులో ముప్పావు కప్పు వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ కల్లు ఉప్పును వేసుకోవాలనుకుంటే దాన్ని కూడా ముప్పావు కప్పు వరకు వేసుకోండి. ముప్పావు కప్పు వరకు ఆవపిండిని వేసుకోండి. ఆవాలని రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించి పొడి చేసుకోండి. లేదంటే ఎండలో ఒక గంట సేపు పెట్టుకున్నాక పౌడర్ చేసుకోండి. పావు కప్పు వరకు జీరా పౌడర్ని వేసుకోండి. ఈ జీరా పౌడర్ని కూడా జీలకర్రని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వేయించి పొడి చేసుకోండి. లేదంటే ఎండలో ఒక గంట సేపు జీలకర్రని పెట్టి పౌడర్ చేసుకోండి. మెంతుపిండిని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. మెంతులు కూడా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించి పౌడర్ చేసుకోండి. లేదంటే ఎండలో ఒక గంట పెట్టి పౌడర్ని చేసుకోండి. మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ మామిడి ముక్కలకి పట్టే విధంగా చేత్తో చక్కగా కలుపుకోవాలి. చేతుల్ని శుభ్రంగా కడిగేసుకొని క్లాత్తో తుడుచుకొని చేతులు పొడిగా ఉండేటట్టు చూసుకోండి. ఈ మామిడికాయ ముక్కల పచ్చడికే కాకుండా మనం ఏ పచ్చడిని పెట్టుకున్నా సరే తడి అస్సలు లేకుండా చూసుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మామిడికాయ ముక్కలకి చక్కగా పట్టించాక పక్కన పెట్టుకోండి. మనం చేసుకునే ఏ పచ్చడికైనా నువ్వుల నూనె కానీ పల్లి ఆయిల్ కానీ పప్పుల నూనె కానీ వేసుకుంటే పచ్చడి రుచిగా ఉండటమే కాకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. కడాయిలో వన్ కప్ వరకు నువ్వుల నూనె కానీ పల్లి ఆయిల్ కానీ పప్పుల నూనె కానీ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చి వేసుకోండి. ఐదారు రెమ్మల కరివేపాకును వేసుకొని పదిహేను నుండి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. వీటన్నింటినీ ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోండి. ఆయిల్ హీట్కే ఇవన్నీ వేగిపోతాయి. లాస్ట్లో వన్ టీ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకోండి. ఇలా వేయించుకున్న ఈ తాలింపునంతటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఈ తాలింపు ఇలా కంప్లీట్గా చల్లారినాక పచ్చడిలో కలుపుకోండి. ముక్కలన్నింటికి ఆయిల్ పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు చక్కగా కలుపుకోండి.
ఇలా కలిపేసుకున్న పచ్చడిని మూత పెట్టి ఒక రోజంతా ఊరనివ్వాలి. మరుసటి రోజుకి పచ్చడి చక్కగా ఊరి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అంతేనండి, మామిడికాయ ముక్కల పచ్చడిని ఇలా కరెక్ట్ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసి చాలా ఈజీగా చేసేయండి. రుచితో పాటు రెండు మూడు నెలలైనా ఫ్రెష్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు పచ్చడి ఎలా వచ్చిందో కమెంట్స్ ద్వారా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Bye friends.